హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా తొలి విడత డబ్బులు అనేది రైతుల ఖాతాలో అయితే డబ్బులు జమ అవుతున్నాయండి. ప్రభుత్వం చెప్పినట్టుగానే రైతు భరోసా నిధులు అనేది వస్తుంది అన్నమాట. ఈ రోజు ఒకసారి తేదీ చూసుకున్నట్లయితే పన్నెండో తారీఖు ఎవరెవరి ఖాతాలో ముందుగా జమ చేయబోతున్నారు, ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ చేయడం జరిగింది, రేపటి నుంచి ఏ జిల్లాల వరకు ముందుగా వస్తుంది, ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది, దీనిపైన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఊహించని శుభవార్త చెప్పారు. గతంలో రైతు బంధు మాత్రమే రిలీజ్ చేశారు, అది కూడా ఎన్నికల హామీలో భాగంగా టైం తక్కువ ఉండడంతో ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగిందన్నమాట. ఈసారి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని విడతల వారీగా డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ చేస్తూ వస్తుందన్నమాట. జనవరి ఇరవై ఆరు తారీఖున ప్రభుత్వం నాలుగు పథకాలను అయితే ప్రారంభించింది. అందులో కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, ఆత్మీయ భరోసా అనేది ఆరు వేల రూపాయలు పథకాలను ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించింది. తొలి విడత వచ్చేసి ప్రతి మండలానికి ఒక గ్రామాన్ని పైలట్ ప్రాజెక్ట్ కింద సెలెక్ట్ చేసి వారి ఖాతాలో అయితే ఈ రెండు పథకాలకు సంబంధించిన నిధులు అనేది జమ చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం కొత్త రేషన్ కార్డులు, అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి రైతు భరోసా సంబంధించి ఈ రోజు లేటెస్ట్ అప్డేట్ అయితే అందిందండి. ఆ వివరాలు అనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి నుంచి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. రైతులకు గుడ్ న్యూస్ అండి, మరొక రెండు వేల రూపాయలు అయితే అదనంగా జమ అయితే కాబోతున్నాయండి. ఇక రైతులకు యూనిక్ కోడ్ పొందడం ఎలా? ఫార్మర్ రిజిస్టర్స్ ప్రాజెక్టులో భాగంగా రైతులకు కేంద్ర ప్రభుత్వం పదకొండు నెంబర్లతో కూడిన ఈ యొక్క యూనిక్ కోడ్ను అయితే కేటాయిస్తుంది. ఈ ప్రక్రియ అనేది ప్రారంభమైందనమాట. తొలుత ఇందుకు సంబంధించి ఆధార్ కార్డు, ఓటీపీ ద్వారా లాగిన్ అవ్వాలన్నమాట. మీ ల్యాండ్ వివరాలు ఇలా సర్వే నెంబర్ సెలెక్ట్ చేసి సబ్మిట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇప్పుడు రాష్ట్రంలో ఇది ప్రస్తుతానికి అన్ని రాష్ట్రాల్లో వర్తింపజేయాలని కేంద్రం చూసింది. ఇది ఇప్పుడు ప్రస్తుతం అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇది కొనసాగుతుందన్నమాట. ఇక తెలంగాణలో వచ్చేసి అకౌంట్లో డబ్బులు అనేది జమ. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఈ ఒక్కొక్కరికి ఆరు వేల చొప్పున మొత్తం ఎనిమిది పాయింట్ ఆరు ఐదు లక్షల మంది ఖాతాల్లో ఏడు వందల ఏడు పాయింట్ ఐదు నాలుగు కోట్ల డబ్బులు అనేది జమ చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఎకరం పొలం ఉన్న రైతులకు పదిహేడు లక్షల మంది రైతులు ఉన్నారు. అందులో ఐదు వందల యాభై ఏడు కోట్లు ఇక పైలట్ ప్రాజెక్ట్ కింద ప్రతి మండలానికి సంబంధించి ప్రభుత్వం సెలెక్ట్ చేసి ఐదు వందల యాభై ఏడు అంటే గ్రామాలకు చెందిన ఆరు వందల అరవై ఎనిమిది కోట్లు ఇలా ఇప్పటికే డబ్బులు అనేది జమ చేసిందనమాట. ఇప్పటి వరకు మొత్తం దాదాపు ముప్పై లక్షల చిల్లర రైతుల ఖాతాలో పద్దెనిమిది వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు అయితే నిధులు అనేది జమ చేయడం జరిగిందండి. సో చాలా మంది ఎదురు చూస్తున్నారు, అసలు డబ్బులు పడుతున్నాయా పడడం లేదంటున్నారు, కానీ వాస్తవానికి ఖాతాలు అయితే నిధులు అనేవి జమ అవుతున్నాయండి. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఇటీవల కాలంలో ప్రతి మండలానికి ఇలా సెలెక్ట్ చేయడంతో ఒక ఎకరం నుంచి ఇరవై ఐదు ఎకరాలు ఉన్న రైతులకు దాదాపు ఎనభై వేల రూపాయలు అకౌంట్లో కూడా డబ్బులు అనేవి జమ కావడం జరిగింది. కాబట్టి అయితే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం కొంత మండలాల వారిగా ఇవ్వడం, కొంత గ్రామాల వారిగా ఇవ్వడం, తర్వాత ప్రభుత్వం కొత్త విధానంతో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఉన్నప్పుడు ప్రభుత్వం ఒక గుంట నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే ఎకరాల వారీగా పెంచుకుంటూ ప్రభుత్వం ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకైతే మా ప్రభుత్వం గతంలో ఇచ్చేది. ఈసారి మాత్రం కొత్త విధానం తీసుకురా సీలింగ్ పద్ధతిని కొనసాగించడంతో కాస్త రైతులు తీవ్రంగా మండిపడుతున్నారు. ఎందుకంటే జనవరి ఇరవై ఆరు తారీఖున ఈ పథకాలు ప్రారంభించి ఇప్పుడు ఫిబ్రవరి వచ్చేసింది. తర్వాత మార్చి ముప్పై ఒకటి తారీఖు వరకే ఎండ్ డేట్ అయితే పెట్టుకోవడం జరిగింది. కాబట్టి వచ్చిన వారు హ్యాపీగా ఉన్నారు, రాని వారు మాత్రం ఎప్పుడు డబ్బులు పడతాయని దీనిపైన ప్రభుత్వం స్పష్టత ఇస్తే బాగుంటుందని చెప్పేసి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు అనమాట. కొత్త రేషన్ కార్డులపై గుడ్ న్యూస్. కొత్త రేషన్ కార్డుల దరఖాస్తులపై అయోమయం వీడింది పౌర సరఫరాల శాఖ నిర్ణయంతో నిన్నటి నుంచి మీ సేవ కేంద్రాల్లో దరఖాస్తులు అయితే ప్రారంభమయ్యాయి అన్నమాట. కులగణన లేదా ప్రజాపాలనలో ప్రజావాణిలో ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారు మళ్ళీ కూడా అప్లికేషన్ చేసుకోవాల్సిన అవసరమే లేదని చెప్పిందనమాట. ఒక్కో దరఖాస్తుకు సంబంధించి యాభై రూపాయలు మాత్రమే వసూలు చేయాలని మీ సేవ నిర్వాహకులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇక ఈ వార్తలు విన్న వారందరూ ఇక మీ సేవలో తాకిడి అయితే పెరిగిందనమాట. కొత్తగా రేషన్ కార్డులో పేర్లు మార్పు చేసుకోవడం, కొంతమందిని పేర్ల నుంచి తొలగించుకోవడం, వేరే కార్డుకు షిఫ్ట్ చేసుకోవడం, కొత్తగా పెళ్ళైన వారు దరఖాస్తులు కూడా తగిన పత్రాలతో అయితే మీ సేవ కేంద్రాలలో ఉంటున్నారనమాట. అయితే రాష్ట్రంలో ప్రభుత్వం చెప్పినట్టుగానే అందరికీ కూడా ఈ నాలుగు పథకాలకు సంబంధించి ప్రభుత్వం ఇప్పటికే రైతు భరోసా సంబంధించి నిధులు జమ అవుతున్నాయి. అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు ఇప్పుడు ప్రస్తుతానికి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కూడా ప్రభుత్వం తాజాగా నిన్న మొన్నటి దాకా గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందనమాట. అదేలా అంటే ప్రభుత్వం కొన్ని రూల్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఎవరైతే అప్లికేషన్లు అనేది స్టాటస్ ఆన్లైన్లో కూడా చూపిస్తుంది L one L two L three కేటగిరీలో. ఇక మనకు అందులో వచ్చేసి ఫోన్ నెంబరు, దాంతోపాటు మన ఏదైతే ఆధార్ కార్డు, రేషన్ కార్డు డీటెయిల్స్ ఆ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి లాగిన్ అయిన వెంటనే అందులో ఆ డీటెయిల్స్ ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే మనం ఎల్ వన్ కేటగిరీలో ఉన్నామా, ఎల్ టూ కేటగిరీలో ఉన్నామా, ప్రభుత్వం చెప్పింది ఎల్ వన్ కేటగిరీలో ఉన్న వారికి మాత్రమే ఇల్లు వస్తాయని చెప్పింది. అది కూడా సొంత స్థలం ఉండి రేషన్ కార్డు ఉన్న వారికి. ఎల్ టూలో మాత్రం ఎవరికైతే ఇల్లు లేకుండా ఉండి అదేవిధంగా సొంత స్థలం కూడా లేకుండా ఎల్ టూ, ఎల్ త్రీ వచ్చేసి లాస్ట్ చివరి దశ అన్నట్టు వారికి ఇల్లు ఉంది, కూలిపోవడం కావచ్చు, రేకుల ఇల్లు కావచ్చు, అదేవిధంగా గుడిసెలు కావచ్చు, కొన్ని ఉండడంతో అటువంటి వారికి ప్రభుత్వం అనేది ఎల్ త్రీలో కేటాయించడం జరిగింది అనమాట. వెబ్సైట్ అనేది అప్డేట్ అయితే చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో సమయం ఆసన్నం కావడం జరిగిందండి. ఏదైతే ప్రధాని నరేంద్ర మోదీ ఇక రెండు వేల రూపాయలు ఖాతాలో జమ చేయడానికి పద్దెనిమిదవ విడత ఆసక్తిగా ఎదురు చూస్తున్న వారందరికీ శుభవార్త రానే వచ్చిందండి. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి అనగా రైతుల ఖాతాల్లో నిధులు అనేది జమ చేస్తారని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఫిబ్రవరి ఇరవై నాలుగున తన బీహార్ పర్యటనలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పంతొమ్మిదో విడత డబ్బులు అనేది ఖాతాలో అయితే విడుదల చేస్తారని తెలిపారనమాట. ఇందుకు సంబంధించి తప్పనిసరిగా మీకు డబ్బులు రావాలంటే మీరు ఆ పూర్తి స్థాయిలో ఏదైతే ఈ కేవైసీ అనేది చేసుకోవాలని, ఈ కేవైసీ చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ అవుతాయి అన్నమాట. ఇక ఈ కేవైసీని ఎలా నమోదు చేసుకోవాలి, ఇందుకు సంబంధించి ఆధార్ కార్డు, మీ దగ్గర పౌరసత్వం ధృవీకరణ పత్రం ఉండాలి, వారు భూమిని కలిగి ఉన్నవారు చూపించే పత్రాలు ఉండాలి, వారు బ్యాంక్ ఖాతా వివరాలు కూడా అందించాలి. ఈ కేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోవచ్చు అనమాట దగ్గరలోని సిఎస్సి సెంటర్కి వెళ్ళి. ఇక ఇక పూర్తి ఎట్లా అంటే గతంలో రెండు వేల రూపాయలు రాని వారికి పద్దెనిమిదో విడత, ఇప్పుడు పంతొమ్మిదో విడత రెండు కలిపి నాలుగు వేల రూపాయలు జమ అవుతాయి అన్నమాట ఈ నెల ఇరవై ఇరవై నాలుగు తారీఖు లోపు. సో ఇది ప్రస్తుతం ఆ రైతులకు సంబంధించి పిఎం కిసాన్కు ఉన్నటువంటి తాజా సమాచారం అండి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఏదైతే అందరికీ చెప్తున్నట్లుగానే అందరికీ అకౌంట్లో ఇప్పటివరకు మూడు విడతల్లో రిలీజ్ చేసింది. కొంతమంది టెక్నికల్ ఇష్యూలు రావడంతో వారి ఖాతాలో అయితే జమ కాలేదు. అది కూడా రెండు ఎకరాల వరకు, ఎక్కడ కూడా నాలుగు ఎకరాల వరకు అయితే రిలీజ్ చేయడం లేదనమాట. ఎందుకంటే ప్రతిరోజు గడిచిన కొద్దీ ఎకరాల కొద్దీ పెరుగుతూ వస్తుంది, కానీ ప్రస్తుతం అయితే అలా కాదు. ఇక ఏదైతే చాలామంది ఎదురు చూస్తున్నారు, ఇందుకు సంబంధించి కూడా ప్రభుత్వం తాజాగా రేపు మనకు ఏదైతే రెండు ఎకరాల నుంచి మూడు ఎకరాల వరకు, కుదిరితే నాలుగు ఎకరాల వరకు అకౌంట్లో పడే ఛాన్స్ ఉన్నట్లయితే అప్డేట్ అయితే అందుతుందండి. చూడాలి. ప్రస్తుతానికైతే మీకు అకౌంట్లో కనుక డబ్బులు పడకపోతే మీరు తప్పనిసరిగా వ్యవసాయ అధికారిని సంప్రదించినట్లయితే ఎందుకు డబ్బులు పడడం లేదు ఏంటి అనేది పూర్తి వివరాలు అనేది అందిస్తారన్నమాట. ఏమైనా సమాచారం అనేది మిస్టేక్లో ఏదైనా ఉన్నా కూడా వాటిని అప్డేట్ చేసి మీకు రైతు భరోసా నిధులు అనేది అందే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవడం జరుగుతుంది అధికారులు. తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి దాదాపు డెబ్బై లక్షల మంది రైతుల ఖాతాల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లో జమ చేస్తామని ఇప్పటికే రైతు రుణమాఫీకి ఇరవై వేల కోట్ల రూపాయలు విడుదల చేసింది. చాలామంది చాలా పథకాలకి ఈ పథకం అయితే పొందారు. తర్వాత రైతు బీమా మూడు వేల కోట్ల రూపాయలు అనేది ప్రభుత్వం అధిక ఏదైతే రైతుల తరపు నుంచి అయితే కట్టడం జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం చెప్పినట్టుగా ఇరవై ఆరు తారీఖు నుంచి ఇప్పటి వరకు అయితే దాదాపు ముప్పై లక్షల వరకు అయితే ఖాతాలో అయితే డబ్బులు పడ్డట్లు అప్డేట్ అయితే వచ్చింది. చాలామంది చెప్తున్నారు అసలు వచ్చిందా రాలేదా అనేది కూడా పూర్తిగా క్లారిటీ లేదంటున్నారు. కానీ మొత్తానికైతే వాస్తవానికి డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ కావడం జరిగిందండి. మీ ఫోన్లో కూడా మెసేజ్లు అయితే వస్తున్నాయండి, ఒకసారి అయితే చెక్ చేసుకోండి. తీసుకున్న వారు హ్యాపీ.